సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ప్రయాణికులు మిస్సింగ్. అవును, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ప్రయాణికులు మిస్సింగ్ అవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో బాలిక అదృశ్యమైన ఘటన కలకలం రేపింది. బీహార్ వెళ్లేందుకు కుటుంబ సభ్యులతో కలిసి రైల్వే స్టేషన్కు వచ్చిన మైనర్ బాలిక వాటర్ బాటిల్ కొనుగోలు చేసేందుకు అయితే వెళ్ళింది. ఎంతసేపటికి కూడా తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులైతే అదేవిధంగా బంధువులు పరిసర ప్రాంతాల్లో గాలించిన ఆచూకీ తెలియలేదు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు గోపాలపురం పోలీసు కిడ్నాప్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సీసీ కెమెరాల ఫుటేజీ ఆధారంగా ప్లాట్ఫామ్ 5 నుంచి అల్పాహారం వైపు బాలిక వెళ్ళినట్లు పోలీసులు అయితే గుర్తించడం అయితే జరిగింది. అయితే ఆ తర్వాత ఏం జరిగిందనేది అయితే అక్కడైతే కనిపించలేదన్నమాట. దీంతో ఒక్కసారిగా రైల్వే స్టేషన్లో ఏకంగా రైల్వే స్టేషన్లోనే తప్పించుకోవడం అంటే ఇక్కడ కిడ్నాప్ అవడం అనేది మనకి కొత్తగా అయితే జరిగిందనమాట. ఇటీవల బయట అయితే జరిగితే కానీ రైల్వే స్టేషన్లో కిడ్నాప్ అయితే జరిగింది. సో ఇది కలకలం అయితే రేపుతుంది రైల్వే స్టేషన్లోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.